నిన్న అనంతపురంలో జరిగిన సిద్ధం మహాసభకు ప్రొద్దుటూరు నుంచి దాదాపు 7-8 వేల మంది కార్యకర్తలు శ్రేయోభిలాషులతో సభకు హాజరు కావడం జరిగింది. సభ కూడా 10 లక్షలకు పైన హాజరైనారని చెప్తున్నారు. 10 లక్షలకు పైన 53 నియోజకవర్గాలకు సంబంధించిన కార్యకర్తలు 10 లక్షలకు పైన సభలో హాజరైనారు. జగన్ మోహన్ రెడ్డి గారి చూడడానికి, ఆయన నోటి వెంట వచ్చే మాటలు వినడానికి ఇంత గొప్పగా సభ సక్సెస్ కావడం అనేది చాలా ఆనందం. రాయలసీమ ప్రాంతంలోనే ఇంత గొప్ప సభ ఎప్పుడు జరగలేదని చెప్పి రాజకీయ వర్గాలు చెప్తా ఉన్నాయి. అది జగన్మోహన్ రెడ్డి గారి సభ కావడం అనేది మరీ మాకు గర్వకారణం, ఆనందదాయకం. ఈ సభకు ప్రొద్దుటూరు నుంచి స్వచ్ఛందంగా 7-8 వేల మంది కార్యకర్తలు పాల్గొనేందుకు పాల్గొనినటువంటి కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలను, కృతజ్ఞతలను, శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాడు. మూడో వార్డు నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో సిద్ధం సభకు హాజరైనారు. ఈ మూడో వార్డు కృష్ణార్జున రెడ్డి నేతృత్వంలో, కృష్ణార్జున రెడ్డి ఇన్ఛార్జిగా కొనసాగుతున్న సందర్భంలో ఈ వార్డు నుంచి కూడా ఎక్కువ మంది పాల్గొన్నారు. ఇక ప్రధానంగా ఈ వార్డులో కూడా సుధాకర్ అన్న ఉన్నాడు, మా భాష ఉన్నాడు. ప్రధానంగా వీరందరూ కలిసి ఈ వార్డును ఎంతో బలోపేతం చేస్తున్నారు. ఈ వార్డు ఇన్ఛార్జిగా కృష్ణార్జున రెడ్డి గారే కొనసాగుతూ ఉన్నారు. Thank you.